ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లిని మార్చి కలెక్టరేట్ లో ఒక రేవంత్ రెడ్డి సృష్టించిన తల్లిని పెడతా ఉన్నాడు ఇలా తెలంగాణ తల్లి అనేది తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ భావోద్వేగాల మధ్య పోరాటాల మధ్య పుట్టిన తల్లి తెలంగాణ తల్లి ఆ తెలంగాణ తల్లి అసలైన తెలంగాణ తల్లి ఆ తల్లిని తెలంగాణ ప్రజలు ఊరూరా వాడవాడ వాళ్ళే సొంతంగా పెట్టుకున్నారు రాష్ట్రంలో కొన్ని వేలాది తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి ప్రజలు పెట్టుకున్న తల్లి భావోద్వేగాల మధ్య పెట్టిన తల్లి తెలంగాణ అస్తిత్వానికి తెలంగాణ తల్లి కానీ ఇలా రేవంత్ రెడ్డి ఆ తెలంగాణ తల్లిని మార్చి ఒక నకిలీ తల్లిని సృష్టించి ఆనాడు ఉద్యమంలో పుట్టిన తెలంగాణ తల్లి దీవెనలతో ఆశీర్వాదంతోనే ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కానీ నువ్వు ఆ తల్లిని మార్చే హక్కు ఇలా రేవంత్ లేదు నువ్వు ఎన్నడు ఉద్యమంలో పాల్గొనలే ఎన్నడు జై తెలంగాణ అనలే ఎన్నడు జైలుకు పోని రేవంత్ రెడ్డికి తెలంగాణ ఉద్యమంలో పుట్టిన తల్లిని మార్చే హక్కున్నదా ఇలా తెలంగాణ ప్రజలకు ఉద్యమంలో ఆనాడు కేసీఆర్ నాయకత్వంలో పుట్టిన తెలంగాణ తల్లే మా తల్లి అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు ఇలా రేవంత్ సృష్టించిన తల్లి నకిలీ తల్లి